సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి సో నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది మనకి. కేంద్రం నుంచి సాయం, రైతులకు సాయం నిధులు విడుదల. రైతు సంక్షేమాన్ని కాంక్షిస్తూ ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలోని బీజేపీ ప్రభుత్వం 2018లో ప్రధానమంత్రి kisan samman nidhi పథకాన్ని ప్రారంభించింది. వ్యవసాయం అనుబంధ కార్యకలాపాల విషయంలో రైతులకు ఆర్థిక సాయం అందించడమే ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. అర్హులైన రైతులకు ప్రతి 4 నెలలకు 2000 చొప్పున ఏడాదికి 6000 మొత్తం నేరుగా బ్యాంకు ఖాతాలోనే జమ చేస్తూ ఉంది. ఈ పథకం ద్వారా సుమారు 9.3 కోట్ల మంది రైతులకు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇక ముచ్చటగా మూడవసారి ఏర్పడిన నరేంద్ర మోడీ గారి నూతన సర్కారు 17వ విడత సాయాన్ని ఇటీవల విడుదలైతే చేయబోతుంది. సుమారు 20,000 కోట్ల మొత్తాన్ని ప్రధాని నరేంద్ర మోడీ కొత్త ప్రభుత్వంతో మొదటి సంతకంగా అయితే విడుదల చేశారు. సో అయితే ఈ డబ్బులు ఖాతాలో పడ్డాయో లేదో మనకి ఈ రోజు నుంచి అంటే మనకి ఉదయం మంగళవారం నుంచి ఉదయంకైతే ఖాతాలకైతే రాబోతున్నాయన్నమాట. ఉదయం 11 గంటలకు రైతుల ఖాతాలకైతే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అఫీషియల్ అప్డేట్ అనమాట. పిఎం కిసాన్కి సంబంధించి ఉదయం మనకి 11 గంటలకు రైతుల ఖాతాలకు అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇది లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.